ఇందులోని అంశాలు ఎవరిని కించపరచడానికి లేదా ఎవరికో మేలు చేయడానికి ఉద్దేశించబడినవి కాదు. అందుబాటులో ఉన్న సమాచారం, మీడియాలో వస్తున్న వార్తా కథనాలు, నెట్లో ఉన్న సమాచారం మాకున్న అనుభవాన్ని బట్టి వినియోగించాము. ఈ వీడియోలోని వ్యక్తుల అభిప్రాయాలు వారివి మాత్రమే. MR TV seven YouTube ఛానల్కు ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించగలరు. నిరుపేదలకు ఉచితంగా ప్రభుత్వం అందించే ఇళ్లను సైతం దోచుకుని దౌర్జన్యాలకు దిగుతున్నారని అధికార పార్టీకి చెందిన ఎమ్మార్పీఎస్ నాయకులు తహసీల్దార్ కార్యాలయం వద్ద బైఠాయించారు. ఈ సందర్భంగా ఏపీ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి, స్థానిక వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ నాయకుడు సుధాకర్ మాదిగ మాట్లాడుతూ స్థానిక ఇందిరమ్మ కాలనీలో గతంలో దస్తగిరమ్మ, హసీనా అనే వారికి స్థలాలు కేటాయించారని, అయితే ఆ స్థలంలో జెండా చెట్టు దర్గాకు కేటాయించవలసిందిగా అక్కడి ముస్లిం మరియు దూదేకుల వారు కోరడంతో తహసీల్దార్ ఇరువురికి వేరే చోట స్థలం కేటాయించారని తెలిపారు. అయితే అక్కడికి రానియకుండా కొందరు చంపుతామంటూ బెదిరిస్తున్నారని తమకు న్యాయం చేయాలని కోరుతూ తహసీల్దార్ నజీర్కు వినతి పత్రం సమర్పించామని వివరించారు. ఈ కార్యక్రమంలో ఏపీ ఎమ్మార్పీఎస్ నాయకులు కొండయ్య, రాజేశ్వరి, పెద్దరాజు, మద్దిలేటమ్మ తదితరులు పాల్గొన్నారు.
మనము ఏపీఎంఆర్పిఎస్ నాయకత్వంలో మేము తహసీల్దార్ వారిని మానికింద దస్తగిరమ్మ మరియు అసీనా అనే ఆమె ఇద్దరికి అమృతనగరు మడూరు రోడ్డున అక్కడ ప్లాట్ నంబరు పదహైదు వందల ఏడు మరియు ఇంకొక నంబరు కలిగిన ఈ రెండు ప్లాట్లు అక్కడ జెండా కట్ట కావాలా అనేసి దూదేకల కులస్తులు, ముస్లిం కులస్తులు అడగడం ద్వారా అక్కడ ఉన్నటువంటి సర్పంచ్ గారు శివచంద్రారెడ్డి అన్నగారు జెండా కట్టెకు వదిలేసి మీరు ఎక్కడైనా తెచ్చుకోండి అని చెప్పేసి చెప్పడం ద్వారా ఏమో ఎంఆర్ఓకి అర్జీ పెట్టడం జరిగింది. ఎంఆర్ఓ గారికి అర్జీ పెట్టిన తర్వాత ఆయన ఏడు వందల నలభై ఎనిమిది దాని పక్కన ఇంకొక ప్లాట్ ఇద్దరికి కేటాయించడం జరిగింది. అక్కడ వీళ్ళు ఇండ్లు కట్టుకోవడానికి వెళ్తు వెళ్తుంటే అక్కడే మాజీ ఎమ్మార్పిఎస్ కార్యకర్త శివశంకర్ అనే అబ్బాయి కొంతమంది ఒప్పందందారులను, మనుషులను చంపే ఒప్పందందారులను పిలుచుకొని పోయి ఈమెను ఇంకొక ఆమెను బెదిరించి ఇక్కడ మీరు ఇండ్లు వేసుకుంటే మేము చంపుతాము అని బెదిరిస్తే, ఇది ఎమ్మెల్యే గారి దృష్టికి పోయినాక కేటాయించిన స్థలమే ఇది, కానీ ఈమెను బెదిరించారు. బెదిరిస్తూ మళ్ళా మేము వైసీపీ లీడర్ల కాడ మేము మాట్లాడకొచ్చుకున్నాము. నేను వైసీపీ లీడర్నే అని చెప్పేసి వాడు తప్పుడు మాటలు చెప్తున్నాడు. యాక్చువల్గా వైసీపీ లీడర్లం ఇక్కడ ఉండే వాళ్ళమంతా మేమంతా వైసీపీ లీడర్లమే. వైసీపీ కోసం జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా సీఎం కావాలనే దానికోసం ప్రతి ఒక్క గ్రామంలో కమిటీలు వేసిన వ్యక్తి నేను. అదేవిధంగా మా ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు మూడోసారి ఎమ్మెల్యే కావాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ కష్టపడే వాళ్ళమే. అందులో భాగంగానే మేము ఇటువంటి వాళ్ళకు సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. రౌడీజం చేసి పార్టీ పేరు చెప్పి పార్టీలో లేకున్నా కానీ పార్టీకి చెడ్డ పేరు తెచ్చే విధంగా ప్లానింగ్ చేస్తున్నారు కొంతమంది వ్యక్తులు. వారిపైన ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టి చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను కోరుచున్నాను. అదేవిధంగా ఆ శివశంకర్ అనే అబ్బాయి మొన్నటి వరకు ప్రవీణ్ కుమార్ రెడ్డి వెనకాల అండదండలుగా తిరిగిన వ్యక్తి ఈరోజు సడన్గా నేను వైసీపీలో పనిచేస్తున్నానని చెప్తున్నాడు. పార్టీలో చేరిన సందర్భం లేదు, ఏ రోజు కానీ పార్టీ కోసం జెండా పట్టిన సందర్భం లేదు. అంటే దీనంతా ప్లానింగ్ ఎమ్మెల్యే గారికి చెడ్డ పేరు దానికే ఇటువంటి వికలాంగురాలకు కొంతమందికి బెదిరిస్తా అమృతనగర్లో రౌడీజం చేస్తా జీవనం సాగించేటువంటి వ్యక్తి పైన పోలీసులు ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరూ చర్యలు తీసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా మా ఎమ్మెల్యే గారికి చెడ్డ పేరు తెచ్చే పనులు ఎవరు చేసినా సహించేది లేని చెప్పేసి నేను ఈ ఇందులో భాగంగా తెలియజేస్తున్నాను.